సంవత్సరం కాకుండా రెండో సంవత్సరం కూడా అడ్మిషన్ చేశాం. దానికి ఇంకా తదుపరి మూడో సంవత్సరం సరిపడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకా బిల్డప్ చేయడానికి వచ్చి కార్యక్రమం చేస్తున్న నేపథ్యంలో దురదృష్టవశాత్తు ఈ ప్రభుత్వం వచ్చింది. ఇవాటికి వచ్చి ఒక కనీసం ఓ పిడికిడి బుగ్గిని కూడా దాని మీద వేయలే. ఎక్కడేసిన కొంకలు అక్కడే ఉన్నట్టు ఆ కళాశాల నుంచి ఏ విధంగా ఇవాళ రాబోయే కాలంలో మరి ఇబ్బంది పడే పరిస్థితిని తీసుకొస్తున్నారో ఆలోచించమని కోరుతున్నాం. పూర్తిగా సౌకర్యాలు కానీ ఇవ్వకపోతే, పూర్తిగా కూడా దానికి కావాల్సిన పరిస్థితి కలగకపోతే ఇంకా వచ్చే సంవత్సరం ఎంసీఏ దానికి పర్మిషన్ ఇచ్చే పరిస్థితి ఉంటుందా ఈ ప్రభుత్వం ఆలోచన చేయాలి. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, కూటమి పెద్దలు, మీరు ఇటువంటి ప్రజా వ్యతిరేకమైన కార్యక్రమాలు తీసుకోకండి. భగవంతుడు ఒకసారి అవకాశం ఇచ్చాడు మీకు. ఐదు మీకు అవకాశం ఇచ్చి మీకు ఓటేసిన పాపానికి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం, పేద ప్రజలు, సామాన్యులు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఇది న్యాయమా అని అడుగుతున్నాం. అందుకే చెప్పాడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, మా అధ్యక్షుడు చెప్పారు, ప్రజా ప్రజల తాలూకా సహకారంతో, ప్రజల తాలూకా అభిమానంతో, ఈ ప్రభుత్వం చేస్తున్న దుశ్చర్యలతో రేపు ఎలాగా YSRCP పార్టీ ప్రభుత్వం వస్తుంది, జగన్మోహన్ నాయకత్వంలో మళ్ళీ ఉంటాం. ఈ కళాశాలలు కానీ ఏమైనా సరే ప్రైవేట్ వ్యక్తులు కానీ ఎవరైనా సరే దీన్ని చేయడానికి ప్రభుత్వంతో కుమ్మక్కై చేస్తే మళ్ళీ తిరిగి అది రద్దు చేసి మళ్ళీ ఇవన్నింటినీ కూడా ప్రభుత్వ కళాశాలగా ఉంచుతామనే విషయాన్ని కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. అవసరమైతే ప్రత్యేకమైన చట్టాలు చేస్తాం, అవసరమైన కార్యక్రమాలు చేస్తాం. అంతేగాని ఈ ప్రజా ప్రజా వైద్యం ఏదైతే ఉందో ఈ మెడికల్ కళాశాల ప్రైవేట్ పరం జరగనీయకుండా ప్రజల తాలూకు మద్దతుతో, ప్రజల తాలూకు ఆలోచనతో ఎవరైతే ఈ కోటి సంతకాలు పెట్టినా ఈ వ్యక్తులు ఉన్నారో వాళ్ళ తాలూకు ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామనే విషయాన్ని ఇవాళ ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఇవ అందుకే పద్దెనిమిదవ తారీఖు నాడు మన గవర్నర్ గారు వారు ఇచ్చిన సమయాన్ని సాయంత్రం నాలుగు గంటలకి వారు సమయం ఇచ్చారు. ఆ నాలుగు గంటల సమయంలో మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి రాష్ట్రంలో పెద్దలందరం కూడా వెళ్ళి వారికి వాస్తవ విషయాలు చెప్పి ఈ జరుగుతున్న పరిణామాలను దృష్టికి తీసుకొచ్చి, ఇదిగో మీ ప్రభుత్వంలో జరుగుతున్న ఈ అకృత్యం ఇది. మీ మీ ఆధ్వర్యంలో ఉన్న ప్రభుత్వం తాలూకా చేస్తున్న దుర్మార్గమైన కార్యక్రమాలు ఇవి. మీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు న్యాయ కోవిద్గా ఉన్న ఇంతకుముందు ఉన్న మీరు, మీ వాళ్ళ రాష్ట్ర గవర్నర్గా రాజ్యాంగ పదం చేస్తున్న తమరు మరి తప్పకుండా దీని మీద తగు చర్య తీసుకోవాలి. అవసరమైతే మరి మీరు మాట్లాడి చట్టానికి మీరు ఆలోచన చేసి ప్రభుత్వం సంబంధించి ప్రజల తరఫున మీరు కూడా ఉండాలని మరి గవర్నర్ గారిని మనస్ఫూర్తిగా నేను కోరుతున్నాను కోరుతున్నాను ఎందుకంటే నేను ఇటువంటి కార్యక్రమాలు ఎక్కడ కూడా మనం చూడలే, రాష్ట్రంలో చూడలేదు, దేశంలో చూడలేదు, ప్రపంచంలో చూడలేదు. ఎక్కడ కూడా విద్యా వైద్యం ఈ రెండు ఎప్పుడూ కూడా ప్రభుత్వం తాలూకా కనుసన్నల్లోనే కార్యక్రమాలు జరుగుతుంటాయి. అవి ఉంటూ ఇంకా ప్రైవేటు ఉంటే ఉండొచ్చు, కానీ ప్రభుత్వానికి కళాశాలలు ప్రైవేట్ కళాశాలలుగా మార్చడం అనేది ఎక్కడ కూడా మన ఇలాంటి విడ్డూరాలు చూడలే. ఇది రాజ్యాంగ హక్కు, సామాన్య ప్రజానికానికి పేద ప్రజలకి రాజ్యాంగం కల్పించిన హక్కు ఇది, విద్యా వైద్యం ఈ రెండు. అటువంటి దాన్ని ఎలా తూట్టుపడడం అనేది ఎంతవరకు సమంజసమో ఆలోచించమని కోరుతున్నాను. అందుకే మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఈరోజు జరిగిన ఈ కార్యక్రమం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ జరిగిన ఈ కార్యక్రమాన్ని ఎంత పెద్ద ఎత్తున ఏ ఎత్తున ఇవాళ మా పార్టీ శ్రేణులతో పాటు సామాన్య ప్రజానికి అందరూ పాల్గొని ఇందులో పాల్గొన్న ఈ విషయాన్ని, తద్వారా రేపు జిల్లా నుంచి జరిగే కార్యక్రమాన్ని, తద్వారా రేపు రాష్ట్రంలో జరిగే ఈ కార్యక్రమాన్ని ఈ ప్ర ఈ ప్రభుత్వానికి ఈ దుర్మార్గమైన ఆలోచన, ఈ ప్రభుత్వంతో ఆలోచన మార్చడానికి ఇవి తీసుకున్న దానికి ప్రజలు ఇంకా మీరు మద్దతు ఇవ్వాలి. ఈ ప్రభుత్వాన్ని పారదోలడం వరకు కూడా మీ అందరూ తాలూకు సహకారం కావాలని మీ ద్వారా రాష్ట్ర ప్రజానికాన్ని కోరుతున్నాం. Thank you. చెప్పండి, ఇంకేముందా?
ప్రభుత్వ ఇది పీపీపీ అనేది ప్రభుత్వ మా ప్రభుత్వ విధానం. ప్రభుత్వ పర్యవేక్షణలో ప్రైవేటు పెట్టుబడుల ద్వారా మెరుగైన వైద్య చికిత్స వైద్యం అందుతుందని వాళ్ళ వాదన. మెరుగైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ లేదంటే మెరుగైన వైద్యం కానీ అందుతుందని, అదే ప్రభుత్వ ఆధీనంలో ఉంటే కనుక కొంత ఫైనాన్స్ ఇబ్బందులు ఉన్నాయి, ఈ కారణంగానే ఈ విధంగా మార్చడం జరుగుతుంది.
ఫైనాన్షియల్ ఇబ్బంది ఉన్న విషయాన్ని మీరు చెప్తున్నారు. ఈ రాష్ట్రం ఇప్పటికే పద్దెనిమిది నెలల కాలంలో రెండు లక్షల యాభై వేల కోట్లు అప్పు చేసింది. ఈ దీని తాలూకు ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఈ పదిహేడు మెడికల్ కాలేజీకి పెట్టవలసిన ఆర్థికంగా ఆ రోజు డిపిఆర్లు మేము శాంక్షన్ చేసింది ఒక్కొక్క కళాశాలకి ఐదు వందల కోట్లు, సుమారు ఎనిమిది వేల ఐదు వందల కోట్లు. దానికి సంబంధించి అప్పటికే పద్దెనిమిది వందల కోట్ల వరకు దానికి వచ్చి మేము ఖర్చు చేసాం. ఇంకా మిగతా డబ్బుకి వచ్చి నా దాని ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్స్తో, నాబార్డుతోని, మిగతా సంస్థలతోని దాన్ని ట్యాప్ చేస్తాం, ఏ విధమైన ఇబ్బంది లేకుండా. ప్రజారోగ్యానికి సంబంధించి ఎనిమిది వేల ఐదు వందల కోట్లని రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో పెట్టలేమంటున్న ఈ ప్రభుత్వాన్ని ఏమన్నా ఆలోచన చేయండి, ఏమైనా ఆలోచన చేయండి. మరి ఏం చేశారు? రెండు లక్షల యాభై యాభై వేల కోట్లు శ్వేతపత్రాన్ని విడుదల చేయమండి. ఏ రకంగా కాంట్రాక్టులకి, ఏ రకంగా తాబేదారులకి, ఏ రకంగా దుర్వినియోగం చేశారో తెలుస్తుంది. అందుకే చెప్తున్నాను ఇది ప్రజా. అంతేకాదు, ఇవాళ విద్య తీసుకుంటే స్కూల్స్లో నాడు నేడులప్పుడు స్కూళ్ళు పెట్టాం, మన పేరెంట్స్ మీట్ పెట్టారు. పేరెంట్స్ మీట్లో వచ్చి ఆ రోజు జరిగిన ఆ స్కూల్స్కి ముఖ్యమంత్రి వెళ్ళాడు, విద్యాశాఖ మంత్రి వెళ్ళాడు, ఉప ముఖ్యమంత్రి వెళ్ళాడు, ఇంకా పెద్ద అందరూ వెళ్ళారు. ఏ విధంగా ఎంత ఆహ్లాదకరంగా ఉన్నాయి స్కూల్స్ వాతావరణం. అదే ఐదు సంవత్సరాల కింద తన తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు ఏ రకంగా ఉన్నాయి ఆ స్కూల్స్? ఎందుకంటే అది మానవ వనరులు. అది స్కూల్ విద్య మీద పెట్టిన ప్రతి పైసా కానీ, వైద్యం మీద పెట్టిన ప్రతి పైసా కానీ అది సంక్షేమం కాదు, అది అభివృద్ధి కోసం చేస్తున్న కార్యక్రమాలు. అది అవసరం. నేటి బాలురా రేపు రేపటి పౌరులనే సమితిలాగా మన మనిషిని కాపాడుకోవాలి, బాలులను వచ్చి పెద్దవాళ్ళు చేయాలి. అప్పుడే ఈ దేశానికి సంపద మనం సృష్టించిన లెక్క. అంతేగాని దుర్మార్గమైన ఆలోచనతో ఇలాంటి దుర్బుద్ధితో ఎవరికో దాన్ని వచ్చి అవినీతి కోసం వచ్చి ఈ కార్యక్రమాలు చేయడం అనేది సమంజసం కాదు. ఏ రకంగా అవుతుందండి? ప్రైవేట్ కళాశాల ఎవరైనా స్వచ్ఛంద సంస్థ వాళ్ళు వచ్చే భారత తెరిసా సంస్థ సంబంధించి తీసుకుంటున్నారా? లేదు బిల్గేట్ సంబంధించిన సంస్థ వచ్చి తీసుకుంటుందా? రేపు ఎవరు తీసుకుంటున్నారో చెప్పనండి. ప్రైవేట్ వాడు వస్తే ఇవాళ గీతం ప్రతి వైద్య కళాశాలకి ట్రస్ట్కి ఒక ఒక ఇది ఉంది, నిబంధన ఉంది, మినిమం ముప్పై శాతం ముప్పై శాతం వైద్యం ఫ్రీగా చేయాలని. ఎందుకంటే అవన్నీ ట్రస్టుల్లో ఆ కళాశాలలు పెడతారు, ఆ సొసైటీలు ఏర్పాటు అవుతాయి. మరి ఈ ముప్పై శాతం కళాశాలలు ఫ్రీగా చేస్తారు వైద్యం. మన పక్కన ఉన్న నిమ్స్ కానీ, లేకపోతే అక్కడ ఉన్న రాజంలో ఉన్న ఆ మెడికల్ కాలేజీ కానీ, లేదు శ్రీకాకుళంలో ఉన్న కానీ, లేదు అక్కడున్న గాయత్రి కానీ, లేదా అక్కడ ఉన్న గీతం కానీ, లేకపోతే ఎన్ఆర్ఐ కానీ ఎవరైనా ఫ్రీగా చేస్తారని చెప్పనండి. వైద్యాన్ని చేస్తే చేయట్లే కదా. ఏ రకంగా దౌర్జన్యంగా దుర్మార్గంగా మరి వసూలు చేసి చచ్చిపోయిన బాడీని కూడా ఆ డబ్బు ఇస్తే ఇవ్వలేని పరిస్థితి ఉన్న ఉన్న పరిస్థితి కానీ కరెక్ట్ కాదు కదా. ఇగో చెప్తున్నాడు మా మా ఎమ్మెల్యే గారు, మా మాజీ ఎమ్మెల్యే గారు, ఏమని జీతాలు కూడా ప్రభుత్వం ఇస్తారు. ప్రభుత్వం రెండు సంవత్సరాలు నేను ఎందుకు ఇవ్వాలి? నువ్వే జీతాలు ఇచ్చుకొని రెండు మూడు సంవత్సరాలు నువ్వే దానికే సెల్ఫ్ సెల్ఫ్ సస్టెన్స్ కోసం, సెల్ఫ్ ఫైనాన్స్ కోసం ఏబీసీ గ్రూపులు పెట్టి దాన్ని పెట్టాం కదా సీట్లకి.
అదే కానీ ప్రైవేట్ కళాశాల అయితే దాన్ని పది లక్షలు కట్టవలసి ఉంటే పది లక్షలు వచ్చి వై వైట్లో కడితే ఇంకో కోటి వచ్చి బ్లాక్లో కట్టవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. ఇది వాస్తవం. ఇది ఎందుకంటే ప్రభుత్వం రెగ్యులేటరీ లేదు, ఏం చేస్తుందో తెలియట్లేదు, ఏమవుతుందో తెలియట్లేదు, అది కారణం.
అదే విధంగా
సరే, ఏ రకంగా అనుకుంటామండి? ఎందుకు ప్రైవేట్ వాళ్ళు ఇన్వాల్వ్ చేయాలి అంటే ప్రభుత్వంలో స్తోమత ఉన్న వాళ్ళు, ప్రభుత్వంలో ఇది టెక్నికల్గా ఉన్నవాళ్ళు, నైపుణ్యత ఉన్నవాళ్ళు ప్రభుత్వంలో అధికారులు లేరా? ప్రభుత్వానికి వచ్చి ఆ సేవ లేదా అంటే ప్రభుత్వ ప్రభుత్వంలో ఉన్న అధికారులు అందరూ కూడా ఎందుకు పనికిరాని వారా? వాళ్ళకి అనుమతి లేదా? వాళ్ళు అడ్మిషన్ చేయలేరా? ఏమనుకుంటున్నారు? ప్రైవేట్కి ఎందుకు పెట్టాలి? ప్రజలు అయితే ప్రైవేట్ కాలేజ్ పెట్టుకోమనండి, వారు చేసుకోమనండి, వారికి కావాల్సిన ఎంట్రన్స్ ఇచ్చుకోండి. ఏం చేస్తారు మీ విధానాన్ని మీరు ప్రకటించండి. కానీ ఇదేం విధానం ఇది? ప్రభుత్వ కళాశాలని ప్రకటించిన దాన్ని ప్రైవేట్ కళాశాల పెట్ట. పూర్వం రోజుల్లో ఒక గ్రామంలో స్కూల్ పెడితే, ఒక గ్రామంలో ఒక పిహెచ్సి సెంటర్ పెడితే ఎంతో ఆనందించి ఏ విధంగా ఉండేవాళ్ళో మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అలాంటిది ఒక ప్రభుత్వ కళాశాలను తీసుకెళ్ళి ప్రైవేట్ చేస్తామంటే ఇది ఎక్కడ దుశ్చర్యమైంది ఇది? అందుకే మేము అందుకే ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి ఇక ఆ కోటి సంతకాలు పెట్టారు. ఇదేం మేమేమి డూప్లికేట్ పెట్టుకో కావస్తే మీరు చూడండి, చూపెడతాను, ఇప్పుడు పెట్టి చెప్తాను చూడండి, పదండి వెరిఫై చేయండి.
పెట్టకుండా ఓన్లీ కళాశాలలే ఓపెన్ చేస్తారు ఎట్లా అని వాళ్ళు.
ఎస్, మీరు చెప్పిందాన్ని నేనేమి దాన్ని వ్యతిరేకించట్లేదు, దాన్ని వచ్చి వాళ్ళు చెప్పిన మాట నేను సమర్థించట్లేదు. ఒక కళాశాల పెట్టినప్పుడు ఆ కళ ప్రభుత్వ కళాశాల అవ్వాలి అవ్వాలంటే మినిమం ఐదు నుంచి ఏడు సంవత్సరాలు పడుతుంది. ఐదు నుంచి ఏడు సంవత్సరాలు పడుతుంది. మరి మూడు సంవత్సరాల్లోనే విజయనగరం మెడికల్ కళాశాలని పెట్టి దాన్ని ప్రారంభించాం కదా, ఫస్ట్ ఇయర్ అడ్మిట్ చేశాం కదా, సెకండ్ ఇయర్ వచ్చినప్పుడు వచ్చి దాన్ని కంటిన్యూ చేస్తూ మీరు వచ్చే తదుపరి వచ్చిన ప్రభుత్వం దాన్ని చేయాలి కదా, దాన్ని కట్టాలి కదా, దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ తెచ్చుకోవాలి కదా. ఇంకా కాకుండా ఎందుకంటే ఎంసీఏ ఉత్తరే సీట్ ఇవ్వద్దు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఉంటే కానీ సీట్ ఇవ్వరు. ఈ సంవత్సరం వచ్చి మరి పోస్ట్ గ్రాడ్యుయేషన్ పీజీ సీట్స్ కూడా ఇచ్చింది కదా కాలేజీకి, మరి ఇచ్చిందంటే అవన్నీ ఉండబట్టే కదా ఇచ్చింది, లేకుండా ఇచ్చింది. ఏం మాటలు మాట్లాడతా? ఇది ఇదే పాతాలపై మంత్రం కాదు కదా. ఆర్ట్ ఊట్ అంటే వచ్చి కాలేజీ వచ్చి వచ్చేయడానికి అది నిమిషం ఎక్కడిది మన All India Medical Institute AIIMS మన అమరావతిలో రెండు వేల నాలుగులో విభజన చట్టంలో, రెండు వేల పద్నాలుగులో విభజన చట్టంలో మనకు అది ఇచ్చారు. ఆ తర్వాత పదిహేనులో అది పెట్టారు. ఇప్పుడు వచ్చి ఇంకా అది చేస్తూనే ఉన్నారు. పది సంవత్సరాలు అయినా ఆల్ ఇండియా మెడికల్ ఇన్స్టిట్యూట్ సంబంధించిన ఎయిమ్స్ కళాశాల మన వాళ్ళ దగ్గర ధనం లేదనుకుంటున్నారా? ఆర్థిక స్తోమత లేదా ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఉంది కదా. అయినా దాన్ని అంచెంచెలుగా ఫెసిలిటీలో చేసుకెళ్తారు, దానికి కావాల్సిన చేసుకెళ్తారు. అది ఆలోచన చేసుకోవాలి. కుంటి సాకులు చెప్పి పనికి మాలిన మాటలు చెప్పి ఇవి చేయడం అనేది ధర్మం కాదు.
సార్, ఇదే చర్చ జరుగుతున్నప్పుడు చంద్రబాబు స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా ప్రైవేటైజేషన్ గురించి చెప్తూ ఉద్యోగులు పనిచేయరు, వాళ్ళు కూర్చొని జీతాలు తీసుకుంటా ఉంటే కుదరదు, ఇవన్నీ చెప్తున్నారు సార్.
అందుకే రిమైండ్ చేస్తున్నాను.
కేవలం ఉద్యోగులు పనిచేయలేని ఉద్దేశంతోనే ప్రభుత్వం ప్రైవేటీకరణ వెళ్తుందా, లేకపోతే ఏంటి సార్?
చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడూ ఆయనకి అపారమైన నమ్మకం ఆయన మీద, ఆయన ఆయన కుటుంబ సభ్యుల మీద. మిగతా వాళ్ళు ఎవరికి పనికిరారు ఈ రాష్ట్రానికి, మిగతా వాళ్ళు ఎవరికి పనిచేయరు, మిగతా వాళ్ళు చూస్తే అవహేళన, మిగతా వాళ్ళు చూస్తే హేళనతో మాట్లాడే విధానం అది. అదే స్టీల్ ప్లాంట్ నవరత్నాల్లో వచ్చి జాతీయ అవార్డులు పొందిన సందర్భాలు కూడా ఉన్నాయి కదా. మేనేజ్మెంట్ సరిలేకపోతే, దానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు మనం కల్పించలేకపోతే ఏ సంస్థ అదే వస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఉన్న ఎందుకు శైలిలో విలీనం చేయమంటున్నారు? ఎందుకు దానికి వచ్చి మైండ్ మైనర్ ఓవర్ వచ్చి క్యాపిటల్ మైన్స్ ఇమ్మంటున్నారు? కారణం ఇదే కదా. అదే కారణం, ఇంకేం లేదు కదా. క్యాపిటల్ మైన్స్ ఉన్న ఏ శైలిలోనైతే ప్రొడక్షన్ కాస్ట్ వచ్చి నలభై ఏడు శాతం వచ్చి ఐరన్ ఓర్ మీద ఉంటే, అదే ఇక్కడికి వచ్చినప్పటికి వచ్చి ఐరన్ ఓర్ వచ్చి బయటని వాళ్ళు చేసుకోవడం వల్ల, ఇంపోర్ట్ చేసుకోవడం వల్ల అది యాభై ఏడు శాతం కింద పెరిగింది. పది శాతం డిఫరెన్స్ వస్తుంది అక్కడే. ఆటోమేటిక్గా దాని ఇంపాక్ట్ అంతా ఫినిషింగ్ కూడా మీద పడుతుంది, ప్రొడక్షన్ కాస్ట్ పెరిగిపోద్ది. అదే సింపుల్ లాజిక్. దాంతోపాటు ఎస్టాబ్లిష్ ఛార్జీలు అవన్నీ పెరుగుతాయి. ఆ ఎస్టాబ్లిష్ ఛార్జ్ పెరిగితే తగ్గించుకోమని చెప్పండి. కానీ దానికోసం మరి మొత్తం ఉద్యోగులు తీసేస్తాం, ప్రైవేట్ పరం చేస్తామంటే అది ధర్మా చెప్పండి? ఇదేనా? ఇవాళ చూడండి వాళ్ళ పరిస్థితులు దేశంలో ఎలా ఉన్నాయో. ఇవాళ అదే చెప్తున్నా. అదే ఇవాళ ఇంతకుముందు ఎయిర్ ఇండియా సంస్థ ఉండేది, కాంపిటీ కాంపిటీషన్ ఉండేది. సరే, ఎయిర్ ఇండియా సంస్థ సామర్థ్యం తగ్గిందని చెప్పి దాన్ని ప్రైవేట్గా చేశారు. టాటా కంపెనీ టేక్ ఓవర్ చేసింది. తర్వాత వచ్చి ఇంకో నాలుగైదు ఎయిర్లైన్స్ సంస్థలు ఉండేవి, మనం చూసాం చాలా సంస్థల్ని. స్పైస్ జెట్ ఉండేది, ఏంది కింగ్ ఫిషర్ ఉండేది, స్పైస్ జెట్ ఉండేది, ఇవన్నీ ఉండేవి, స్టార్ ఎయిర్లైన్స్ అన్నీ ఉండేవి.
అని తీశారు. మోనోపోలీ చేసి ఇండిగోని వచ్చి ప్రోత్సహించారు. పరిశ్రమ ప్రోత్సహించడం తప్పు కాదు, కానీ దీన్ని ఇంకొక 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 దాన్ని కిల్చేయడం అనేది తప్పు. ఇవాళ చాలా ప్రమాదకరమైన పరిస్థితి పడింది. ఇవాళ నేను స్వచ్ఛందంగా యాజ్ ఏ లీడర్ ఆఫ్ అపోజిషన్గా శాసనమండలిలో ఒక ప్రశ్న వేస్తున్నాను ఈ ప్రభుత్వాన్ని, ఈ కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి వినాయ విమానయాన శాఖ మంత్రిత్వ శాఖకి. మీరు కొన్ని నామ్స్ ఇచ్చారు, ఇన్ని గంటలు పనిచేయాలి, అన్ని గంటల కంటే ఎక్కువసార్లు చేస్తే ఆ మానవుడి తాలూకా ఎవరైతే పైలట్ తాలూకా సామర్థ్యం తగ్గుతుంది, ఇబ్బంది వస్తుంది ప్రయాణికుడికి, దాని నుంచి ప్రమాదం జరిగే ప్రమాదం ఉందని చెప్పి ఒక ఎస్ఓపి తీసుకున్నారు. Okay fine, no issue. మీ మీ డీసీఐ తీసుకుంది, ఓకే తీసుకుందాన్ని కాదనలేదు. దాన్ని వాళ్ళతో సంప్రదించుకొని చేసుకుంటూ బా అది బయటికి చెప్పారు, దానికి టైం బౌండ్ పెట్టారు. అది కాదు ఇంకో రెండు నెలలు పెంచుతున్నాం అన్నారు. ఇప్పుడు అంటే ఈ రెండు నెలల్లో జరిగే జరిగే అనర్థాలకు ఎవరు బాధ్యులు? భగవంతుడి దయవల్ల ఏమి జరగకూడదని కోరుకుంటున్నాం. ఒకవేళ జరిగితే రాబోయే రెండు నెలల్లో ఆ ప్రమాదాలు ఏమైనా జరిగితే ఎవరు బాధ్యులు? సమయం ఇచ్చే ముందు ఆలోచించుకోవాలి. అది అది పబ్లిక్గా ప్రజలకు వచ్చి ఆ విషయాన్ని తెలియకూడదు, ప్రజల్లో ఆందోళన రాకూడదు, సామాజిక భయ భయ భయపడ రాకూడదు. అది నా వ్యక్తిగత అభిప్రాయం. ఎవరు బాధ్యత? ఇప్పుడు ఇప్పుడు ఫ్లైట్ ఎక్కాలంటే ఆ పైలట్ వచ్చి ఎన్ని గంటలు పనిచేశాడు, ఎంత ఎంతవరకు ఉన్నాడనే ఆలోచన అప్పుడే వస్తుంది నాకు. అది రాకూడదు సామాన్యుడికి, ప్రయాణికుడికి అది ఉండకూడదు. ధీమా ధైర్యం ఉండాలి. అది ఇవాళ ఇవాళ చేసిన ఈ గందరగోళం వల్ల, ఈ విమానయాన శాఖ చేసిన ఈ గందరగోళం వల్ల, వీళ్ళ అసమర్థత వల్ల ఇవాళ రాష్ట్రంలో ఉన్న ప్రయాణికులకి అందరికీ ఈ విధానం వచ్చింది. అది తప్పు కదా అది అది దాన్ని మేము ఖండిస్తున్నాం. అందుకు దయచేసి ఇలాంటి మేము ఉండకూడదు. ఒకరు ఒకరి శాఖలో ఒకరు వేరు పెట్టి, ఒకరు చేయవలసిన ఉద్యోగాన్ని ఒకరు చేయకుండా, మన అధికారులు మేము మనకు నమ్మకం లేకుండా ఏంటి ఈ కార్యక్రమం? ఎప్పుడు కూడా సమన్వయంగా వెళ్తేనే, ముందుకెళ్తేనే కార్యక్రమం జరుగుతుంది. ఇవాళ స్టీల్ ప్లాంట్ ఉన్న ఎంప్లాయీస్ వాళ్ళందరూ కూడా ఎందుకు పనిచేయరు, వాళ్ళు సోమరపోతులు అని ముఖ్యమంత్రి స్థాయిలో అది మాట్లాడటం అది ధర్మం? అది అది ధర్మం కాదు కదా. అలాగే ఎయిర్ ఇండియా సంబంధించి ఇది ఇండియన్ విమానయాన శాఖ సంబంధించి అంటాడు? ఆ శాఖకు మంత్రి ఉన్నాడు, ఆ మంత్రి మంత్రి పని చేసుకుంటాడు. దాన్ని వచ్చి ఇక్కడ నుంచి ఈయన ఈయన మన విద్యాశాఖ మంత్రి వచ్చి మానిటరింగ్ చేస్తాడు. What is nonsense? అసలు మాటలు ఎందుకు వస్తున్నాయి? ఎందుకు ప్రజల్లో అపోహలు సృష్టిస్తారు? దయచేసి మంచిది కాదు ఇలాంటి కార్యక్రమాలు.
సార్, నిన్నటి వరకు నిన్నటి వరకు మినిస్టర్ ఏం చెప్పారంటే, ఏదైతే ప్రభుత్వ వైద్య కళాశాల మీద తప్పుదోవ పట్టిస్తుంది వైసీపీ, దానికోసం ఇప్పుడు సీట్స్ పెరిగే అవకాశం ఉంది, ప్రైవేట్ ప్రైవేటైజేషన్ చేయడం, పీపీపీ మోడల్లో సీట్స్ కూడా పెరుగుతాయి, ఫ్రీ సీట్స్ కూడా పెరిగే అవకాశం ఉంది, దానికోసం మేము ఏ చర్చకైనా సిద్ధం అంటూ కూడా ఆయన సవాల్ విసురుతున్నారు.
ఏ సీట్లు పెరుగుతాయి? ఫ్రీ సీట్లే కా కాదండి. ఏంటి సిద్ధం, ఏంటి సవాల్? ఇదే కుస్తీ పోటీ సవాల్కి, ఇదే మళ్ళీ యుద్ధం సవాల్ చేయడానికి ఈ దీనికి ఏదైనా కామన్ సెన్స్ పాయింట్ కదా. కామన్ సెన్స్ ప్రభుత్వ కళ ప్రభుత్వ కళాశాలలో ఎన్ని సీట్లు ఉంటాయి ఫ్రీకి? మేనేజ్మెంట్ కోట ఎన్ని ఇచ్చారు? ఒక ఇచ్చాం కదా మనం ఏబీసీ కేటగిరీలు. దానికంటే ఏమైనా పెంచడానికి అవకాశం ఉందా? దానికంటే మేమైనా మానిటరింగ్ చేయగలమా? దేనికోసం ఏంటి మాట్లాడతారు? అసలు ఒకదానికి ఒకదానికి ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్లకినో చెప్తున్న మాటలకి పొంతం లేకపోతే ఎలాగా? ఏమనంటే తత్వపరులు అన్నారు, మమ్మల్ని విమర్శించారు, అది ఇది మాట్లాడతారు. వాళ్ళు బాధ్యత గల వ్యక్తులు మాట్లాడినప్పుడు బాధ్యతతో మాట్లాడాలి. నేను ఇవాళ మాట్లాడుతున్న ప్రతి మాట బాధ్యతతో మాట్లాడుతున్నాను. నేను నాకున్న అనుభవంతో మాట్లాడతాను, సామాన్య ప్రజలను ఆలోచన చేసుకునే మాట్లాడుతున్నాను. ఎక్కడ కూడా ఈ దేశంలో ఎక్కడ కూడా జరగలే. నిన్న కాక మన మధ్యప్రదేశ్లోనూ ఇక్కడ ఇచ్చారు కాలేజీలు. ఎందుకు పెట్టారు మరి? ఇదే స్కీమ్లో పెట్టారు కదా. మన రాష్ట్రంలో కూడా మూడు కళాశాలలు కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సాయం చేసింది కదా. ఆ కళాశాలలు కూడా ప్రైవేట్ చేస్తామంటే కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోలేదు కదా. ఆలోచించుకోవాలి కదా. ప్రజల కోసం వచ్చి నువ్వు వచ్చి వాళ్ళని ఆదుకోవడానికి నీకు వచ్చి చేతులు రావట్లేదు, నీకు హృదయం లేదు. కానీ రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి దోపు దోచిపెట్టడానికి మాత్రం మీకు ఉంది. ఇది దురదృష్టం. రాష్ట్రంలో మన ప్రజలందరికీ చేసుకున్న పాప అన్యాయం ఇది.
కాన్స్టిట్యున్సీ స్టీల్ ప్లాంట్ ప్రతిపాదన వచ్చింది.
లోకల్ ఇష్యూ అంటే ఏంటంటే నా దృష్టి కూడా వచ్చింది, నాకు వచ్చారు. నేను అప్పుడే ముఖ్యమంత్రి గారికి లేఖ కూడా రాశాను, సంబంధిత మంత్రి ఇండస్ట్రీ మినిస్టర్ రాశాను, అలాగే చీఫ్ సెక్రటరీ రాశాను.
అందరికీ ఫోన్లో మాట్లాడి చెప్పాను. ఆఫీసర్లకి మంత్రుల వరకు కూడా ముఖ్యమంత్రికి అయితే లేక పంపించాను. ఆయనతో మాట్లాడే అవకాశం లేదు కాబట్టి పంపించాను. ఇది చాలా తప్పు. ఎందుకంటే వెయ్యి పన్నెండు వందల ఎకరాలని ఎక్కడి నుంచి ఇస్తారు సామాన్య సామాన్యులు? ఎకరా ఎకరా ఎకరం ఒకటి. రెండోది, మా ఆ కంపెనీకి ఏమైనా ఐరన్ ఓర్ పోనీ గనులు ఉన్నాయా? ఐరన్ క్యాపిటల్ మైన్స్ ఉన్నాయా? లేవు. అవి కూడా అంట రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలంట. రాష్ట్ర ప్రభుత్వమే ఐరన్ ఓర్ ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమం ఇస్తే స్టీల్ ప్లాంట్కి ఇవ్వచ్చు కదా. అది పెడుతుందంతా ఎంతమందిని నువ్వు అక్కడ నుంచి ఎన్ని ఎకరాల భూమిని సేకరిస్తున్నావు, దాని దాని లబ్ధిదారులు ఎంతమంది, దాని నుంచి ఎంప్లాయ్మెంట్ ఎంతమంది, ఏంటిది? అర్థం ఏదో టైప్ అయిపోతారు వెనక నుంచి బ్యాక్ డోర్లో. దానికోసం వచ్చి ఊరిక భూసేకరణ కోసం ఈ ఆలోచన తప్పు కదా ఇది. పునః ఏమైనా ప్రభుత్వ భూమా? అప్పుడు ఆ రోజు జిందాలకు చేసామంటే జిందాలు చేసిన దాంట్లో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వచ్చి ప్రభుత్వ భూమి, తగ్గి తగ్గిన భూమి వచ్చి ప్రైవేట్ వాళ్ళది. దానికి వచ్చి ఆ రోజున్న మార్కెట్ వాల్యూ కంటే ఎక్కువ డబ్బులు ఇచ్చి కొనిపించడానికి చేసి కొనిపించాము. అంతేకాని ఇది కాదు కదా. ఏంటి అది చేస్తుంది? ఆ ప్రభుత్వ భూమి కూడా ఎవరు ఎవరైతే ప్రభుత్వ భూమితో పాటు దాంట్లో ఉన్న అనుభవదారులు, దాంట్లో ఉన్న డిఫామ్ పట్ల ఉన్న వాళ్ళకి వాళ్ళకి కూడా ఏ రకంగా పట్టదారికి ఇచ్చాము ఆ రకంగా ఇచ్చాము వాళ్ళకి, ఏ ఒక్కడికి ఇబ్బంది లేకుండా. ఏ సోచానికి ఏంటి అర్థం అవ్వట్లేదు. చూశారు కదా మనం వాళ్ళ తాలూకా నిరసన, వాళ్ళ వాళ్ళ ఇబ్బంది, వాళ్ళకి వాళ్ళకి మంచి జరుగుతుంటే ఎందుకు ఊరుకుంటారు రైతులు? ఎవరు దాన్ని ప్రేరేపించలేదు, వాళ్ళకే స్వచ్ఛందగా వాళ్ళే ఇబ్బంది పడుతున్నారు. నేను అధికారులు అందరితో మాట్లాడాను, వాళ్ళతో మాట్లాడా అవసరమైతే రేపు శాసనమండలిలో కూడా దీని మీద వచ్చి పోరాటం చేస్తాం. అవసరమైతే రైతులందరూ కానీ వద్దంటే మాత్రం పెట్టడానికి వీళ్ళే, అయితే అది కోరుకుంటే ఓకే, మాకే అభ్యంతరం లేదు. అలాగని వంద మంది రైతులు ఒకరు వచ్చి వద్దంటే పెట్టడం లేదంటే తప్పు. వంద మందిలో కనీసం ఒక ఎనభై మందిని ఒప్పుకుంటే ఓకే, డెబ్బై మంది ఒప్పుకుంటే ఓకే. కానీ వంద మందిలో తొంభై మంది తొంభై ఐదు మంది కాదు, ఒక ఐదుగురు ఎవరో తాబేదారులు మధ్యలో దళాలు వచ్చి అంటే పెడతా అంటే ఎలాగా? అది తప్పు కదా అది.
సార్, ప్రభుత్వ వైద్య కళాశాల మీద మీ పార్టీతో పాటు కొన్ని పార్టీలు కూడా అపోజ్ చేస్తుంది, ఇది కరెక్ట్ కాదు అనేసి పీపీపీ మోడల్. వాళ్ళతో కలిసి ఏమైనా ప్రయత్నం చేసే అవకాశం ఉందా ముందు ముందు?
ఇది ఇది ప్రజల సమస్య. ఈ ప్రజా సమస్యతో మేము తీసుకున్న ఈ ఈ అంశాన్ని ఎవరు ఎవరు దీన్ని సమర్థించినా అందరితో పాటు ముందుకెళ్తాం. అవసరం అనుకుంటే వాళ్ళే ముందు పెడతాం. మాకేమి దీంట్లో బేషాలు లేవు మాకు. ఈ ఈ సమస్య పట్ల కానీ స్టీల్ ప్లాంట్ పట్ల కానీ మాకేం బేస్, మాకు ప్రజలతో పోయి ప్రజా సమస్యని ప్రజా పోరాటంగా చేయడమే మా చేయం. అది
చేయట్లేదు, మేము ప్రైవేట్ వ్యక్తుల భాగస్వామ్యంతో చేస్తున్నాము, దానివల్ల ఇంకా మెరుగైన వైద్యం అందిస్తుందని చెప్పేసి చెప్తారు.
ఎలాగే చెప్తే మాటలు చెప్తే ఎలాగవుతాయండి? చేతల్లో ఉన్న ముందు ఉన్న ప్రైవేట్ కళాశాలలో ఇస్తున్న థర్టీ పర్సెంట్ని ఫ్రీగా వాళ్ళకి ప్రజలకు అందించే ఏర్పాటు చేయమనండి. తర్వాత ఈ ప్రభుత్వం నమ్మకం రావాలంటే ఎక్కడ మానేసి ఏ విధంగా అవుద్ది? నువ్వు గవర్నమెంట్ కళాశాల అదే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి నీకు వైద్యం చేయకపోతే నువ్వు డాక్టర్ని పట్టుకొని ఎందుకు చేయమని అడుగుతావు? అడిగే ధైర్యం, దమ్ము, అడిగే అథారిటీ, అడిగే అడిగే హక్కు నీకుంది ప్రజాస్వామ్యంలో. అదే ప్రైవేట్ కళాశాలకి వెళ్తా అడగగలవా? అడిగితే వింటాడా? నేను పాత్రికేయ నిన్న విండవు. అర్థమైందా? ఓకే. ఏ మినిస్టర్ గారు అంతేం తెలియదు. ఆ ప్రజలకి వెళ్ళి చెప్పను మాట నాకొద్దు. ఆ ఊరు వెళ్ళి మీటింగ్ పెట్టి మాట చెప్పనండి. నాకేం చెప్పను, నాకేం చెప్పను. రైతులు ఇప్పుడు చెప్పారు కదా, రైతులు తొంభై మంది ఒప్పుకుంటే చేయొచ్చు అని చెప్పి. ఎక్కడో ఒకరిద్దరు ఉంటారు కాదని, అలాంటి కాదు, తొంభై మంది ఒప్పుకుని చేయమని ఎవరు ఊర్లోకి వెళ్ళి మీటింగ్ మీటింగ్ మనండి పెట్టేసి ఇగో మీ అందరూ ఇచ్చారు, అంత ఒప్పుకున్నారని చెప్పి చెప్పి అయిపోయాయి. దాని గురించి ఎందుకు రాజకీయ రాజకీయాలకు తావులేదు. ప్రజా సమస్య ప్రజా సమస్యగా ఉండాలి, అదే మా ఆలోచన. అర్థమైందా? మళ్ళీ మళ్ళీ మనం చేస్తున్నాను. ఈ పోరాటం వెనక్కి వచ్చిన వరకు కూడా, ప్రభుత్వం వెనక్కి వెళ్ళే వరకు కూడా ఆగదు. ఏదైతే పిపిపి అనేది ఉందో దాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని మా డిమాండు. దీనికోసం ఎంత పోరాటమైనా చేస్తాం. రేపు గవర్నర్ కలిసిన తర్వాత కూడా ఈ ఉద్యమం ఆగదు. ఓకే. అవన్నీ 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 మామూలు అవన్నీ దానికి దీనికి ఇంత ఇంత మంచి ఇంత ఇంత మంచి సమయం ఉన్నప్పుడు వచ్చి అలాంటి సిల్లీ థింగ్స్ ఎందుకు? ఓకే,
ఇది మూడు సంవత్సరాలు ఉన్నాయి కదా, గవర్నర్ దగ్గరికి మొత్తం అన్ని పట్టుకెళ్తున్నారు.
గుడ్ లక్. పట్టుకెళ్తాం గవర్నర్ గారి దగ్గరికి. ఈ ఇరవై ఆరు జిల్లాల నుంచి వెహికల్స్ అన్ని తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి వారికి వచ్చి తీసుకెళ్ళి వారి చేతికి హ్యాండ్ ఓవర్ చేస్తాము. వారు ఏం చెప్తారు దాని ప్రకారం తదుపరి కార్యాచరణ వారు నిర్ణయిస్తారు, గవర్నర్ గారు నిర్ణయిస్తారు. ఓకేనా?